గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. ముందుగానే అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. వరలక్ష్మి వ్రతము పూజ లేదా వ్రతం చేసుకునే మహిళలు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయాలు ఉన్నాయండి. ముఖ్యమైన విషయాలు తెలుసుకోవాలి, పాటించాలి. లేకపోతే పూజ చేసిన ప్రశాంతత ఉండదు. అమ్మవారి అనుగ్రహం విషయం ముందలా ఉంచితే చేసిన ప్రశాంతత తృప్తి మనకు ఉండదు. కాబట్టి చెప్తున్నాను, మన ఫాలోవర్స్ దయచేసి గ్రహించి ఈ విధంగా ఫాలో అయిపోండి, మీకు అంతా మంచి జరుగుతుంది. వరలక్ష్మి వ్రతము లేదా శ్రావణ శుక్రవారాలు ఉన్నప్పుడు చిరాకులకి దూరంగా ఉండండి. మనసు ఎంత కుదిరితే అంత ప్రశాంతంగా నిర్మలంగా ఉంచుకోండి. నిజం చెప్తున్నా, మీకు మహాలక్ష్మీదేవి అనుగ్రహం కలగడానికి మనస్సు ఈ విధంగా ఉండాలి. మనస్సే ప్రధానం. వీలైనంత వరకు ఫోన్లు తగ్గించేసేయండి. ఒకరోజు ఫోన్లో మాట్లాడడం కష్టం లేదు, బాగా ఇంపార్టెంట్ అనిపించింది తప్ప ఫోన్లు అయితే ఊరికే మాట్లాడటము అవి చేయకండి. అవతల వాళ్ళు ఏదో అని, లేదంటే ఏదో విషయాలు వినేసేసి డిస్టర్బ్ అవ్వడము, లేదంటే కాస్త కఠినంగా మాట్లాడటము, అనుకోవడం మాట్లాడడము, గొడవలు పెంచుకోవడము, చిరాకులు, ఇంట్లో అరుపులు ఇలాంటివి ఏమీ ఉండకూడదు. ఈ సౌండ్స్ అనేవి ఉండకూడదు. అర్థం చేసుకోండి. లక్ష్మీదేవికి ఈ సౌండ్స్కి ఇక్కడే పొంతన కుదరదు. సౌండ్స్ అంటే మంగళధ్వనులు కొన్ని ఉంటాయి. ఘంటానాదము, శంఖనాదము, మంగళ వాయిద్యాలు, ఏదో ఇంట్లో మంచి స్తోత్రాలు, భక్తి పాటలు, మంత్రాలు వినిపించడము, భజనలు, పాటలు, కీర్తనలు, ఇలాంటి సౌండ్స్ కాదు. అరుపులు, చికాగ్గా వస్తువులు విసిరేసుకోవడము, కేకలయ్యడము, చిరాకు పట్టము, పిల్లల మీద తిరగబట్టము, లేదంటే అసూయ పట్టము, ఫోన్లో ఎవరో ఒకరిని అరవడము, ఇట్లాంటి సౌండ్స్కి లక్ష్మీదేవికి వైబ్రేషన్ కుదరదు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. ముందు అసలు పూజ ఎలా చేసుకున్నా సరే శుక్రవారం రోజు ఇంట్లో ఇవి లేకుండా చూసుకోండి. ముఖ్యంగా శ్రావణ శుక్రవారాల్లో అలా లేకుండా ఉండాలంటే మన సహకారం చాలా అవసరం. ముందు అవతల వాళ్ళు ఒకవేళ భర్త గారికి కోపం ఉన్నా సరే ఆ కోపిష్టి అని తెలుసు కాబట్టి మనమే మాట్లాడకుండా సైలెంట్గా వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి అమర్చేసేసి మన పని మనం చేసేసుకుంటే వాళ్ళు మన జోలికి రాకుండా ఉంటారు. గొడవలు అరుపులు ఉండకూడదు, అస్సలు ఉండకూడదు. ఇది గుర్తుపెట్టుకుని జాగ్రత్తగా ఉండండి. ఇంకొక విషయం ఏంటో తెలుసా? ఈ శ్రావణ శుక్రవారాలు లేదా వరలక్ష్మి వ్రతాలు వచ్చినప్పుడు పిల్లల్ని కొట్టకూడదు. ఇంట్లో చిన్న పిల్లలు ఉంటే మగపిల్లలైనా ముఖ్యంగా ఆడపిల్లల్ని వాళ్ళు ఏం చేసినా కూడా చేయొద్దు వాళ్ళని బాధడము, లేదంటే వాళ్ళని మరీ పెద్ద పెద్దగా కేకలేయడము, వాళ్ళని విసుక్కోవడము, వాళ్ళని నోటికి ఏ మాట వస్తే ఆ మాట తిట్టడం. ముఖ్యంగా ఆడపిల్లల్ని మకారాలతోటి, కొందరు లకారాలతో కూడా తిడతారు. అస్సలు ఆడపిల్లల్ని నోరుకి తిట్టడం కానీ, అరవడం కానీ, కేకలేయడం కానీ చెయ్యనే చేయకూడదు. దరిద్రం గుర్తుపెట్టుకోండి. శుక్రవారం రోజునే ఆడపిల్ల మీద చెయ్యెత్తము, అరవము. రెండోది, ఇలాంటి వరలక్ష్మి వ్రతము శ్రావణ శుక్రవారాల రోజున ఇంట్లో ఆడపిల్లలు ఉంటే వాళ్ళని పల్లెత్తి ఒక మాట కూడా అనకూడదు, గుర్తుపెట్టుకోండి. ఆడపిల్ల మన ఇంట్లో పుట్టిన లక్ష్మీ స్వరూపం. దాన్ని ఒక చిన్న మాట అన్నా కూడా ఆ పాపని సాక్షాత్ అమ్మవారికి తగులుతుంది.
గుర్తుపెట్టుకొని తెలుసో తెలియకో పిల్లలు ఏదైనా తప్పులు చేసినా ఒక పూటకి సైలెంట్గా ఉండండి, ఏమీ కాదు. వాళ్ళు చేసే చిన్నపాటి తప్పులకి ఏమైనా భూకంపాలు వస్తాయా? కాబట్టి పిల్లల్ని పల్లెత్తి ఒక మాట అనకూడదు, గుర్తుపెట్టుకోవాలి. అలా అని మగపిల్లల్ని ఏమీ అనకూడదు. మరి ఆడపిల్లలు లక్ష్మీ స్వరూపాలు అయితే ఈ మగపిల్లలు నారాయణ స్వరూపాలు, కృష్ణ స్వరూపాలు. చిన్నపిల్లలు కృష్ణుడితోటే సమానం కదా. కాబట్టి ఇలాంటి పండగలు, వ్రతాలు, పుణ్యతిథులప్పుడు పిల్లల మీద చేయి చేసుకోకూడదు. ఏదైనా ఉంటే కొంచెం గట్టిగా ఏదో కల్లెర చేసి ఉరిమి వాళ్ళని భయం పెట్టాలి తప్ప కొట్టడము, నోటితోటి బూతులు తిట్టడము చేయకూడదు. ఇది మహా అపచారం అవుతుంది, దైవం పట్ల అపచారం అవుతుంది. కాబట్టి వరలక్ష్మి వ్రతం రోజున ఇలా పిల్లల జోలికి వెళ్ళకండి, అరిచి కేకలేయడం చేయకండి. ఇంట్లో అత్తలు ఎవరన్నా ఉంటే, అందరూ అలా ఉండరు కానీ కొందరు చాలా మంచి అత్తలే ఉంటారు. కొందరు చెప్తారు మా అమ్మ కంటే కూడా మా అత్తే చాలా మంచిదండి అనేసి. అలాంటి అత్తలు ఉన్నారు మహానుభావురాలు, వాళ్ళని కాదు అని అంటుంది. కొందరికి కోడల్ని సతాయించడమే పని ఉమ్మడి కుటుంబాల్లో. ప్రత్యేకించి ఇలాంటి లేడీస్కి సంబంధించిన వరలక్ష్మి వ్రతాలు, శ్రావణ శుక్రవారాలు ఇట్లాంటివి ఏమైనా వస్తే ఆ రోజు కోడల్ని మామూలుగా సతాయించరన్నమాట. నువ్వు ఇలా చేస్తున్నావు, అలా చేస్తున్నావు, మా ఇంట్లో ఏ పద్ధతి లేదు, నువ్వు ఇట్లాగే చేయాలి, అది అట్లాగే చేయాలనేసి ఓ వీళ్ళు ఏదో తెగ చేసేసి తపస్సులు చేసేసినట్లు, ఏదో కైలాస పర్వతాల మీద తపస్సులు చేసేసి దిగొచ్చినట్లుగా కోడళ్ళకి వీళ్ళు ఆర్డర్లు జారీ చేయడము, ఎలా వద్దు అలా వద్దు అనేసి కోడళ్ళను సతాయించడము, లేకపోతే మా ఇంట్లో ఇది ఇలాగే చేయాలి, నీకేమి చేత కాదు, మీ ఇంట్లో నేర్పకుండా పంపించారని కోడల్ని పండగ రోజు శుభమాని వరలక్ష్మి వ్రతం రోజు సూటిపోటి మాట్లాడడము, ఇది చాలా తప్పు. మీరు ఈ సూటిపోటి మాటలన్నీ సాక్షాత్తు మీ ఇంటికి కోడల రూపంలో వచ్చిన శ్రీ మహాలక్ష్మీదేవిని అంటున్నారన్న విషయం గుర్తుపెట్టుకొని కోడళ్ళను సతాయించడం మానేయండి. ఈ పండగల టైంలో ఈ సతాయింపులు ఎక్కువ అవుతాయి. ఈ టీవీ సీరియల్స్ చూసిన తర్వాత అవి బాగా పెరిగిపోయింది, ఇదో కర్మ. నైవేద్యాలు సరిగ్గా వంటం రాదు, నీకు పూజలు సరిగ్గా చేయడం రాదు, ఇంకొందరు కోడళ్ళని నీకు చీర సరిగ్గా కట్టుకోవడం రాదు. మరి ఈ కాలం కోడళ్ళందరూ బాగా చదువుకుని ఉద్యోగాలు కూడా చేసి సంపాదించుకు వస్తున్నారు కదా. ఆ రోజుల్లో లాగా ఈ రోజుల్లో ఉండాలంటే అవ్వదు, అలా కుదరదు. అన్నీ నేర్చుకుని ఆల్రౌండర్గా ఉండాలని ఏమి లేదు. కాబట్టి అత్తలు కోడళ్ళని వరలక్ష్మి వ్రతం రోజు ఏదైనా అనే ముందు ఒకసారి ఆలోచించుకోండి. మీరు అనేది సాక్షాత్తుగా మీ ఇంటికి కోడలి రూపంలో వచ్చి గృహప్రవేశం చేసిన స్త్రీల మహాలక్ష్మిని, మీ నట్టింట్లో తిరుగుతున్న కోడలు మీ మహాలక్ష్మి, ఆవిడనే మీరు అంటున్నారన్న విషయం గుర్తుపెట్టుకోండి. ఫోటోల్లో కాదు లక్ష్మిని చూసేది, కోడల్లో లక్ష్మిని చూడటం నేర్చుకుంటే బాగుంటుంది. అత్తలకు అదే శ్రేయస్సు. అలాగే కోడళ్ళు కూడా అత్తగారు వారు పూర్వ సువాసిని అయినా సువాసిని అయినా ఎవరైనా కూడా అత్తగారిని కూడా ఆ పూట కేసరించుకోవడము, తిట్టుకోవడము, మొహం మార్చుకోవడం లాంటివి చేయకండి. ఆవిడ కూడా మహాలక్ష్మియే కదా. ఆ పూట కలిసి ఉండటమే కావాల్సింది పరమార్థం. వరలక్ష్మి వ్రతంలో పరమార్థం ఏంటి? మహిళలందరూ ఆ పూట కలిసి సామరస్యంగా అరమరికలు లేకుండా ప్రేమగా ఉండాలి. అదే కదా వరలక్ష్మి వ్రతానికి నలుగురిని పిలిచి వాయనాలు ఇచ్చి తాంబూలాలు ఇచ్చి, ఎందుకు? మహిళల మధ్యలో పొరపచ్చాలు లేకుండా ప్రేమగా మహిళల యూనిటీ కోసం వచ్చిన వ్రతాలు ఇవన్నీ. కాబట్టి ఈ పొరపచ్చాలు లేకుండా ఎవరు ఎవరిని లక్ష్మీ స్వరూపంగా అయినా సరే భావించాలి, గుర్తుపెట్టుకోవాలి. అలాగే మన మగవాళ్ళు ఉంటారు ఇళ్లలో, వీళ్ళకి పని పాటు ఏమీ ఉండదు. పాపం భార్య ఇల్లాలు ఈ వ్రతాలు ఉన్నప్పుడు పాపం మామూలుగానే వంటింట్లో జోరు ఎక్కువగా ఉంటుంది. ఇది వచ్చిన రోజు డబల్ త్రిపుల్ అవుతుంది అనమాట. ఏ రోజువారీ చేసే టిఫిన్లు వీటితో పాటు వైపున అమ్మవారికి నైవేద్యాలని, పూజలని, తలస్నానాలని, పిల్లలని ఆపసోపాలు పడుతూ ఉంటే ఆవిడ మీద అవి దొరకలేదు, ఇవి కనపడలేదు, ఇది చేయలేదు, టైం అవుతుందని ఓ కేకలేస్తూ ఉంటాడు ఇంటాయన. ఆవిడకేమైనా శ్రీ మహావిష్ణువు కున్నట్టు నాలుగు చేతులు ఉన్నాయా? దుర్గాదేవి కొన్నట్టు ఏదైనా అష్టబాహువులు ఉన్నాయా? ఎన్నం చేస్తారండి ఇళ్లలో ఆడవాళ్ళు? ఎన్నం చేస్తారు? ఏం మిషన్లు అనుకుంటున్నారా, రోబోలు అనుకుంటున్నారా, మనుషులు అనుకుంటున్నారా? మీకు కలిసి రావాలని మీ భార్య ఎన్ని పూజలు చేస్తుందో మీకోసం. ఇలాంటి వరలక్ష్మి వ్రతాలు శ్రావణ శుక్రవారాలు వచ్చినప్పుడు మీ భార్యని ఇంట్లో వెళ్ళాలని అరవడము, కేకలేయడము, ఏదో ఒకటి ఇంకా కుదిరితే కొందరు తిడతారు, కొందరు చేయి చేసుకుంటారు. ఇలాంటివి కానీ చేశారంటే మీ భార్య మీ ఉన్నతి కోసం చేసే పూజలు ఏవి ఫలించకుండా పోతాయి, కలిసి రాదు. మీరెన్ని చేసినా కలిసి రాదు, గుర్తుపెట్టుకోండి. మీరు తిట్టేది, అరిచేది, దౌర్జన్యాలు చేసేది, నాదే పై చెయ్యి అని కేకలేసేది, చేయి చేసుకునేది, ఇదంతా కూడా మహాలక్ష్మీదేవి పైన అనే విషయం గుర్తుపెట్టుకోవాలి. గృహలక్ష్మి గృహే గృహే, ప్రతి గృహంలోనూ గృహలక్ష్మి రూపంలో మహాలక్ష్మి ఉంటుందట. ఇల్లాలి రూపంలో, కోడలు రూపంలో, కూతురు రూపంలో, తల్లి రూపంలో. ఈ విషయం గుర్తుపెట్టుకొని నోరు చెయ్యి మగవాళ్ళు బాగా అదుపులో ఉంచుకోవాలి. మీ కేకలు, మీ పైత్యాలు, అరుపులు, డామినేషన్ అవన్నీ నెక్స్ట్ డే శనివారం నుండి చూపించుకుందరు. కానీ శుక్రవారానికి చెయ్యి నోరు అదుపు చేసుకుని ఉండాలి. ఎవరో మగవాళ్ళకు చెప్తున్నా. వరలక్ష్మి వ్రతం రోజు మన ఇంట్లో ఆడపిల్లలకి, మన ఇంటి చుట్టుపక్కల ఆడపిల్లలకి కూడా స్వీట్స్ కానీ, నైవేద్యాలు కానీ, ప్రసాదాలు నోట్లో కూడా పెట్టి తినిపించవచ్చును. వాళ్ళను ముద్దాడవచ్చు. వాళ్ళు ఎవరు తిరుగుతున్న లక్ష్మీ స్వరూపాలు. మైలులు మసనాలు ఏమీ ఉండవు. ప్రేమ సహృద్భావమే కావాలి, గుర్తుపెట్టుకోవాలి. పిల్లలే అయినా, కన్యలే అయినా, సువాసనుడైనా, వితంతువులైనా ఎవరైనా సరే ప్రేమగా కౌగిలించుకోండి, ప్రేమగా చూడండి. ఎవ్వరున్నా నా మహాలక్ష్మి అనుకోండి. వాళ్ళ మనసు ఎలా అయినా ఉండనివ్వండి, వాళ్ళ మనసు ఎలా అయినా ఉండనివ్వండి, వాళ్ళ ఆలోచనలు ఎలా అయినా ఉండనివ్వండి. ఎవరు నాకు కనబడినా మొత్తం లక్ష్మీ స్వరూపాలు. అందరూ పద్మం ధరించిన లక్ష్మిలాగే మీకు కనబడాలి. ఆ విధమైన భావన మీ హృదయంలో ఉందంటే లక్ష్మి పైన మీకు భక్తి ఉందని అర్థం. ఆవిడ అనుగ్రహం అప్పుడు పుష్కలంగా లభిస్తుంది. అలాంటి వాళ్ళని, అలాంటి దయ, ప్రేమ, ఆ హృదయం ఉన్న వాళ్ళని లక్ష్మి తన కటాక్ష నేత్రాలతో చూస్తుందన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. ఊరికి హైరాణ పడకుండా మీ దగ్గర ఉన్న ఫోటోకో, లేకపోతే కలశం ఆనవాయితీ ఉంటే కలశానికో, లేదంటే చిన్న బొమ్మ విగ్రహం ఉంటే విగ్రహానికో తేలిగ్గానే హైరాణ లేకుండా పూజ చేసుకోండి. పూజకి ఏ టైం లోపలండి అంటే మధ్యాహ్నం లోపల ఎప్పుడైనా చేసుకోండి. కొందరికి ఉదయం అసలు కుదరదు.
కొందరికి సెలవు ఉండదు, ఆ రోజు కూడా పనులు ఉంటాయి, ఊరి ప్రయాణాల్లో ఉంటారు. అలా ఉన్నవాళ్ళు సాయంత్రం వేళ సంధ్యాదీపం పెట్టుకుంటారు కదా, తులసి దగ్గర సంధ్యాదీపం పెట్టేసేసి సాయంత్రం పూట కూడా చేసుకోవచ్చు. మధ్యాహ్నం మామూలుగానే మీ భోజనాలు అవి చేసేసుకుంటారు, కుదరదు, ఎక్కడో ఉంటారు, భోజనం చేసుకుంటారు. సాయంత్రం కుదిరిందనుకోండి స్నానం చేసేసి సంధ్యాదీపం పెట్టుకొని తులసి దగ్గర దీపం పెట్టుకొని, తులసి ఉంటే ఇంట్లో చిన్నపాటి నిత్య దీపారాధనలాగా చేసేసుకొని సాయంత్రం వేళ లక్ష్మీదేవికి చిన్నపాటి పూజ చేసేసుకోవచ్చు. సాయంత్రం వేళ కూడా చేసుకోవచ్చు, గుర్తుపెట్టుకోవాలి. ఇక తాంబూలాలు ఇవ్వడాలు, వాయనాలు ఇవ్వడాలు అవన్నీ కూడా ఇలా చేసేవాళ్ళు కాస్త సాయంత్రము వేళ సంధ్య కాస్త చీకటి పడే లోపల ఇవన్నీ పూర్తి చేసేసుకోండి. ఎంతమందికి ఇవ్వాలనుకుంటున్నాను, కొందరే దొరికారు, ఇంకిద్దరు ముగ్గురు దొరకలేదు, దొరికితే బాగుండు, ఇదో ఇలాంటి ఊరికే పిచ్చిగా పెట్టుకొని వాళ్ళు దొరక్క మీ పూజ అసంపూర్ణంగా మిగిలిపోయిందేమో అనుకొని ఏడుపు మొహం పెట్టుకుని ఇవేమీ చేయకండి. ఏది ఎంతవరకు ప్రాప్తమో అది అంతవరకే ప్రాప్తం. ఊరికి నానా హైరణాలు పడాల్సిన అవసరం లేదు. నైవేద్యాలు కూడా హడావిడి లేకుండా తేలికపాటి నైవేద్యాలు చేసుకోండి. ఏదో మీ వల్లైనంత వరకు ఒక రకం రెండు రకాలు కూడా చేసుకోవచ్చు. చేసుకోలేకపోతే పండైనా పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. పండగ రోజు పుణ్యతిథి రోజు అయినా సరే మనసు నిర్మలంగా ఉండండి. సాటి వారి పట్ల ప్రేమతోటి దయతోటి ఉండండి. వాళ్ళు చేసిన తప్పులు ఏమన్నా ఉంటే ఒక రోజుకు వదిలేద్దాం, పర్వాలేదు, ఇబ్బంది ఏం లేదు. మనం ప్రశాంతంగా ఉండాలి. మనం ప్రశాంతమైన హృదయంతో పూజ చేయకపోతే లక్ష్మీ అనుగ్రహం కలగదు. చపల చిత్తము, అసూయ ద్వేషాలు, కోపము, కేకలు ఉన్న చోట లక్ష్మి ఉండదు. గుర్తుపెట్టుకొని ప్రశాంతంగా ఉండి ఉన్నంతలో చేసుకోండి. అందరూ మగవాళ్ళకు కూడా మళ్ళా చెప్తున్నాను, ఊరికి వరలక్ష్మి వ్రతం రోజు కూడా మీ డామినేషన్ చూపించకండి లేడీస్ పైన, సైలెంట్గా ఉండండి. ఇంట్లో మహిళకు అవ్వకపోతే పోయి హోటళ్ళు ఉంటాయి, 2 ఇడ్లీలు తినేసేసి కాఫీ దాకా వచ్చేయండి. ఆవిడ గారు వంటింట్లో నైవేద్యాలు వండుకుంటూ ఉంటారు. కాబట్టి మగవాళ్ళు గొంతేసుకొని లేడీస్ మీద పడి పెత్తనాలు చలాయించకండి, మీకు కలిసి రాదు. మీ మంచి కోసమే చెప్తున్నాను నేను, జాగ్రత్త. మరి మీ అందరికీ ఇంకొకసారి వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. భగవంతుడు భగవతి శ్రీ మహాలక్ష్మీదేవి శ్రీమన్నారాయణుడు చల్లగా చూడాలి అందరినీ. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.